పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నగర పరిధిలోని శాంతినగర్లో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో నవరాత్రుల్లో భాగంగా వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా గురువారం గణపతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ సప్పా మణికంఠ, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ మాట్లాడుతూ భక్తులు, దాతల సహకారంతో వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ణకవి వీరభద్రరాజు, ఓసూరి శ్రీనివాసు, ఓసూరి సత్యనారాయణ, అర్చకులు శివతో పాటు భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమాలు జరిగినవి. కమిటీ అధ్యక్షులు సప్ప మణికంఠ, అలాగే కార్యదర్శి ఓసు శ్రీనివాసు, ట్రెజరర్ వర్ణగారి రాజు గారు మరియు కమిటీ అందరూ కూడా చక్కగా ఈ తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని మంచి అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయితే ఈ నవరాత్రుల్లో భాగంగా మొన్న లడ్డు వేలంపాట పెట్టడం జరిగింది. వేలంపాటలో కూడా పద్దెనిమిది వేల రూపాయల లడ్డు పాట గంధం ఆలిష గారు పాడుకున్నారు. అలాగే మొన్న ఒక భక్తులు మనకి ఒక అర కేజీ వెండిని కూడా ఆల ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇలాగా అభివృద్ధి చెందుతూ, అలాగే వినాయక స్వామి వారి కృప అందరికీ ఉంటూ మంచి అభివృద్ధి చేస్తున్నటువంటి కమిటీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. అలాగే ఈ రోజు పూర్ణాహుతి, తొమ్మిది రోజులు నవరాత్రుల్లో కూర్చున్న దంపతులు అందరూ కూడా పూర్ణాహుతిగా ఈ ఒక్క ఈ రోజుని పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం నుంచి మూడు గంటల తర్వాత ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తారు. కమిటీ ఆలయం ఆలయ కమిటీ వారు ఇంత బాగా ఈ కార్యక్రమం చేస్తున్న వారి వారిని మరొకసారి అభినందిస్తూ సెలవు.
శాంతినగర్లో వినాయక స్వామి ఆలయం పద్దెనిమిది వార్షికోత్సవం నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ నవరాత్రి కార్యక్రమంలో ఈ తొమ్మిది రోజులు లక్ష్మీ గణపతి హోమం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో లక్ష్మీ వినాయక వారి యొక్క మాలధారణ కూడా జరిగింది. అంగరంగ వైభవంగా స్వామివారి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఊరేగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరూ కూడా ప్రజలందరూ కూడా సూచించి నిర్వహించారు. భక్తులు ఏడాది మందిలో భక్తులు పాల్గొన్నారు. స్వామివారి యొక్క పూజలు అన్ని చాలా ఘనంగా జరిగినాయి.